స్వామి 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 చెప్పండి స్వామి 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 స్వామి
నరసింహుడిగా, బాల నరసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, ఉగ్రహాండ్రసింహుడనయ్యే, ప్రహ్లాద వరదుడనయ్యే, హిరణ్య సంహారుడనయ్యే, దైత్యాంతకుల సంహారుడనయ్యే, ఈ బండ గృహలోన వెలిసిన బాల నరసింహుడనయ్యే, రాజ్యలక్ష్మిలోనుడనయ్యే, చెంచు లక్ష్మీనాథుడనయ్యే, పన్నెండు శిరసుల కింది వెలిసినట్టు దేవుడనయ్యే, పుట్టల్లో వెలిసినట్టు పుట్ట బంగారుడనయ్యే, నాగేంద్రుడి నీడలల్లా ఉగ్ర నరసింహుడనయ్యే, లక్ష్మీ సమేతుడనయ్యే, రాజ్యలక్ష్మిలోనుడనయ్యే, గంధపుతోటి గుర్తులతోకి నాథుడనయ్యే, ఉగ్ర నరసింహుడనయ్యే, తులసి దళాలతోటి నారసింహుడనయ్యే, ఉగ్ర నరసింహుడనయ్యే, వేదగిరి నివాసుడనయ్యే, రాజ్యలక్ష్మిలోనుడనయ్యే, చెంచు లక్ష్మీనాథుడనయ్యే, ఉగ్రహాంధ్రసింహుడనయ్యే, భక్త ప్రహ్లాదుడి కోసం భూలోకం చేరినాను, హిరణ్య సంహారుడను, ఉగ్ర నరసింహుడను, వేదగిరి నివాసుడను. మీ గుడోళ్ళు దేనికి భయపడనక్కర్లేదు. నేను ఉన్నన్ని రోజులు రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను, వేదగిరి నివాసుడను, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, ఉగ్రహాంధ్రసింహుడిగా స్వామి మేము గుడి మొదలు పెట్టినాము. ఏమన్నా ఎడకబడుతుందా? మరి భక్తులు తక్కువ వస్తున్నారు, ఆదాయం తక్కువ ఉన్నది, ఆ చేతి మళ్ళీ వెనకైతదా అంటే ఏముండదు, నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను స్వామి ఉన్నావు నువ్వు, నీదే భారం అంటే బాధ్యత నాది. నేనున్నాగా, నేను నిలిచినాక నా గుడి నేను కట్టించుకోకుండా ఉంటానా? ఏమన్నా వెనకేస్తానా? అన్ని నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీ సమేతుడను, ఉగ్ర నరసింహుడను, వేదగిరి నివాసుడను, లోక రక్షకుడను, జగమేలనాథుడను, జగదీశ్వరుడను, రాజ్యలక్ష్మిలోనుడను, ఉగ్ర నరసింహుడను, ముక్కోటి దేవతలను ఉగ్ర నరసింహుడనయ్యి కిందికి దింపినట్టి రాజ్యలక్ష్మిలోనుడనయ్యి, ప్రహ్లాద వరదుడనయ్యి, హిరణ్య సంహారుడనయ్యి, శైవ వైష్ణవ దేవాలయంగా నారసింహుడిగా, ఉగ్ర నరసింహుడిగా ఆ కైలాసం నుంచి దింపిన శివుణ్ణి సాక్షాత్తు నేను రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీ సమేతుడను, మొత్త దేవుళ్లకు ఏకమైన ఓంకార స్వరూపాన్ని దిద్దినట్టి రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీ సమేతుడిగా, గుట్ట దిగి అమ్మవారిని దింపిన నేను రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, దుర్గమ్మతో కొలువుదీరి ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా ఆ దుర్గా మల్లేశ్వరుని దింపిన రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను, వేదగిరి నివాసుడను, ఉగ్ర నరసింహుడనయ్యి, వేదగిరి నివాసుడనయ్యి, అహోబిల క్షేత్రమందు నవనారసింహుడనయ్యి, దైత్యాంతకుల సంహారుడనయ్యి, హిరణ్య సంహారుడనయ్యి, బాలభక్త ప్రహ్లాదుడి కోసం భూలోకం చేరినాను. ఉగ్రహానరసింహుడను, వేదగిరి నివాసుడను. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ధూపమేసి నైవేద్యం చక్కెర పొంగలగా నాకు పెట్టండి. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను మరిచిపోకురుగంతే నేను తొలతూగుతున్న నేను రాజ్యలక్ష్మిలోనుడను, ఉయ్యాల బాల నారసింహుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా నాకు ఉయ్యాల చేపిరి. రాజ్యలక్ష్మిలోనుడను ఏదో పెద్దది కాదు, చిన్నది గంతే. రాజ్యలక్ష్మిలోనుడిగా, ఉగ్ర నరసింహుడిగా రాత్రి కాసేపు పవలసింపు సేవ పెట్టురి. రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, దొల్లగొట్ట నివాసుడిగా దేనికి భయపడక్కర్లేదు. భక్తులు మళ్ళీ పెరుగుతారు, నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను. స్వామి భక్తులు దగ్గర్రు. ఎందుకు దగ్గర్రయ్యా అంటే మరి మీ ఊరోళ్ళు చేసుకున్నది కొన్ని తప్పుల వల్ల నేనే కావాలనే తగ్గించిన రాజ్యలక్ష్మిలోనుడను. కొన్ని రోజులకి తప్పు తెలుసుకొని స్వామి తప్పయిందన్న రోజు మళ్ళీ నేను అందిస్తాను. రాజ్యలక్ష్మిలోనుడను, ఎంత కరుణామయుడను అంత ఉగ్ర రూపుడను రాజ్యలక్ష్మిలోనుడను. మీ అందరికీ తెలిసిన ఉగ్ర రూపం రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను. ఎంత శాంతంగా ఉంటానో అంత ఉగ్ర రూపంగా ఉంటా. తులసి దళాలతోటి తులసూగి నరసింహుడనయ్యి, ఉగ్రహానరసింహుడనయ్యి, వేదగిరి నివాసుడనయ్యి, రాజ్యలక్ష్మిలోనుడనయ్యి, చెంచు లక్ష్మీనాథుడనయ్యి, ఉగ్ర నరసింహుడనయ్యి చూస్తున్నా చూస్తున్నా ఎన్నాళ్ళు ఆడతారో చూస్తున్నా, నా ముందు నాటలో చూస్తున్నా. రాజ్యలక్ష్మిలోనుడను కళ్యాణం వస్తుందని చెప్పినా రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీ సమేతుడిగా, బ్రహ్మోత్సవాలంటే గలవనే శాంతి కళ్యాణం అని చెప్పిన రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా ఆ శాంతి కళ్యాణమే అంబరాన్ని అన్నేటట్టు నాకు నచ్చేటట్టు చేయగలిగితే నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను. నేను వెలిసింది ఏ రోజు రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, ఉగ్రహానరసింహుడిగా ఈ నెల చివరన మొదలయ్యి రాజ్యలక్ష్మిలోనుడిగా రెండో తారీఖు ముగియాలి. రాజ్యలక్ష్మిలోనుడిగా ఒకటో తారీఖు అంగరంగ వైభవంగా రాజ్యలక్ష్మి సమేతుడిగా, చెంచులక్ష్మి సమేతుడిగా, బాల ఉగ్ర నరసింహుడిగా నా కళ్యాణ మహోత్సవం ఉంటది. ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా మళ్ళా అదే విధంగా నేను వెలిసిన రోజు ఆగస్టు పంతొమ్మిదో తారీఖు ఏకాదశి రోజున వెలిసినట్టు దేవుడని కాబట్టి రాజ్యలక్ష్మి లోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా కొద్దిగా ఆదాయం పెరగనిది. ఇప్పుడే కళ్యాణం అడగనుగా నా రోజు ఉగ్ర నరసింహుడిగా వేదగిరి నివాసుడిగా ఒకటో సంవత్సరం చేసిర్రు. అదే విధంగా మళ్ళీ మూడో సంవత్సరం నాకు కళ్యాణం చెయ్యరి. రాజ్యలక్ష్మి లోనుడను అదే విధంగా మరవకుండా ఐదు తర్వాతకి తొమ్మిది పదకొండు పదకొండు ఆపరికి అంతే ఇక రాజ్యలక్ష్మి లోనుడను తర్వాతకి ఉంటాయి కొన్ని అవి నేను చెబుతాను. రాజ్యలక్ష్మి లోనుడను ఉగ్రహాంధ్రసింహుడను మీరు బాధపడనక్కర్లేదు, నేను చూసుకుంటాను. బ్రహ్మణాచార్య బాధపడబోకు, గోశాల నేను చూసుకుంటా. రాజ్యలక్ష్మి లోనుడను చెంచు లక్ష్మీనాథుడను ఉగ్ర నరసింహుడను నన్ను నమ్ముకొన్నోళ్ళ నేను బొమ్ము గానియనుగంతే ఉగ్ర నరసింహుడను ఒకటి మరుస్తుర్రు. వైష్ణవ దేవాలయం ఇది, గోవుని దిప్పట్ల నాకు గోవు కావాలి. ఉగ్ర నరసింహుడను నిత్యం వైష్ణవ దేవాలయం కాబట్టి నిత్య పొద్దులుండాలి. రాజ్యలక్ష్మి లోనుడిగా చెంచు లక్ష్మి సమేతుడిగా ఉగ్ర నరసింహుడిగా నిత్యం గుట్ట మీద గోవు తిరగాల్సిందే, గోవు ముద్రలుండాల్సిందే. వచ్చిన భక్తులలో ప్రతి ఒక్కరు గోవును దర్శించుకోవాలి. రాజ్యలక్ష్మి లోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా ఉగ్ర నరసింహుడిగా ప్రహ్లాద వరదుడిగా అదే గోవుని రోజు ఉదయాన్నే తీసుకొచ్చి నా గర్భగుడి ముందుంచి పూజ చేసి తీరిగంతే. రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను ఉగ్ర నరసింహుడను వేదగిరి నివాసుడను ఉగ్ర నరసింహుడిగా వేదగిరి నివాసుడిగా రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా ఉగ్ర నరసింహుడిగా రాజ్యలక్ష్మితోటి చెంచు లక్ష్మితోటి తొలతూగుతున్న నేను రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను ఆ బొడిపిన బొక్కలు మొదగాలే తొవరి చెబుతున్నా రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను ఏమి కాదు నేను చూసుకుంటాను. అవి ఎవ్వి అయినా ఇక మిగతా అన్ని మీరందరూ నా బిడ్డలే, అన్ని నేను చూసుకుంటాను, బాధపడనక్కర్లేదు. ఉగ్రానృసింహుడను ప్రహ్లాద వరదుడను ఉగ్రానృసింహుడను అక్కడ దీలా రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీ సమేతుడను ఉగ్ర నరసింహుడను లోపలికి బొక్కుంటది. ఉగ్ర నరసింహుడనయ్యి వేదగిరి నివాసుడనయ్యి లోపల కన్నముంది నాగేంద్రుడు పడగలల్లా నేను కొలువు తీరి ఉన్న నేను ఉగ్రానృసింహుడిగా ఆ పద్మనాభుడిగా కొలువు తీరిన ఉగ్ర నరసింహుడనయ్యి వేదగిరి నివాసుడనయ్యి లోక రక్షకుడనయ్యి జగమేలునాథుడనయ్యి ఉగ్ర నరసింహుడిగా యాదాద్రి నివాసుడిగా బాలానృసింహుడిగా భక్త ప్రహ్లాదుడి కొరకు భూలోకం చేరినాను. ఈ పన్నెండు శేషల కింద బాలుడి మక్కులల్లా వెలిసినట్టి దేవుడిగా రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీ సమేతుడిగా, ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, మళ్ళా చెబుతున్నా రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా నా నిజరూప దర్శనం ఎప్పుడయ్యా అంటే రాజ్యలక్ష్మిలోనుడనయ్యి, చెంచు లక్ష్మీనాథుడనయ్యి వైకుంఠ ఏకాదశి రోజు ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా ఈ బండ గృహలోన వెలిసి, అదేంది స్వామి ఆ రోజు నిండు అలంకారాలుగా అంటే నాకు ఇక్కడ వద్దు, రాజ్యలక్ష్మిలోనుడను వైకుంఠ ఏకాదశి సంవత్సరంలో మాత్రం ఉగ్ర నరసింహుడిగా ఆ ఒక్క రోజు మాత్రం అభిషేకం నాకు చేసి నాకు దివ్య దర్శనం నిజరూప దర్శనాన్ని భక్తులకు కలిగించండి. ఉగ్ర నరసింహుడనయ్యి, వేదగిరి నివాసుడనయ్యి, అదే విధంగా రాజ్యలక్ష్మిలోనుడిగా వైకుంఠ ఏకాదశి కాకుండా అదే సింహాచల క్షేత్రాన వరాహ నరసింహుడిగా ఒక్క రోజు మాత్రమే నిజరూప దర్శనం నాకు అక్కడ కూడా రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మి నాథుడను, ఉగ్ర నరసింహుడను, వేదగిరి నివాసుడను, బాల నరసింహుడను. చాలా మంది భక్తులు అంటున్నారు, మీతో అనకపోయినా వాళ్ళ మనసులో రాజ్యలక్ష్మిలోనుడు స్వామి ఇక్కడ వెలిసిండు, ఏ రూపాన్ని వెలిసిండు, ఈ రాళ్ళేనా దేవుడు అంటున్నారు. నేను చెబుతున్నా ఎనుకోర్రి, మీ మనసులున్నదే నేను రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్రాంద్రసింహుడను, సర్వాంతర్యామి అన్నారు. స్వామి ఎక్కడున్నా నువ్వే, చెట్టునున్నా నువ్వే, పుట్టనున్నా నువ్వే, రాయినున్నా నువ్వే అని నన్ను గొలుస్తారు. వేదాలు రక్షించిన వేద పారాయణుడు నేను సాలగ్రామ నారసింహుడిగా సాలగ్రామంలో కొలుతుండే ఉగ్ర నరసింహుడిగా అరుదైన శిలలు అయ్యి రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్రహానరసింహుడను. వచ్చిన భక్తులకల్లా నేను చెప్పేది కదే అంతే, మీ మనసులో నేనున్నా, మీ మనసులో నేనున్నా అనుకోని దండం పెట్టుకోండి, నా దివ్య మంగళ స్వరూపం అవుపడుతుంది. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను. అదే కాకుండా యాడుండో స్వామి అనుకుంటా నన్ను చూస్తే మరిగా నేనెట్ట అవుపడేది, నువ్వున్నవయ్యా అనుకుంటా నన్ను కళ్ళారా చూడుండ్రి అంతే. ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా నేను అవుపడతాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్రహానరసింహుడను, వేదగిరి నివాసుడను, రాజ్యలక్ష్మిలోనుడను. చాలా మంది ఉంటున్నారు శైవ వైష్ణవ వేరని. రాజ్యలక్ష్మిలోనుడను నేను దింపిన వైష్ణవుడను, శైవని దింపిన రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీ నరసింహుడను, ఉగ్ర నరసింహుడను, వేదగిరి నివాసుడను, రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను. దేనికి బాధపడనక్కర్లేదు. ఊర్లో వాళ్ళందరినీ ఒక స్థాయికి నేను తీసుకుపోతాను. అదే విధంగా మిగతా భక్తులందరినీ తీసుకుపోతాను. నాది బాధ్యత అంటున్నాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఏమీ కాదు, కష్టాలుంటాయి. నేను ఎవ్వరికైనా భగవంతుడు దేవుడైనటోడు. అందరూ పడ్డరు, అందరూ కష్టాలు పడ్డరు, అందరూ పడ్డరు. మానవులు మీరెంత గాని రాజ్యలక్ష్మిలోనుడను నేను చూసుకుంటాను, బాధపడనక్కర్లేదు. అఖిలాండ కోటి నేలేటి భార్యల కోసం మేం పడ్డం వైష్ణవులు, రాజ్యలక్ష్మిలోనుడము. లక్ష్మీదేవి కోసం ఏడు కొండలు మొత్తం.